అన్న పెడతా.
నా మొహం పెడితే
ఆయన మొహం కాదు, మొహం కాదు, మొహాలు పెట్టము.
కావాలని వైసీపీ వాళ్ళు కాల్ చేశారు.
చిచి, అట్లా పర్పస్ మనం తాగుబోతులు అన్న, మనం తాగుబోతులమి, మన ఆరోగ్యాలు మనకు ముఖ్యం. ఇదేంది ఇది? పార్టీ ఇదేంది? ఇదిగోండి, ఒక క్యూఆర్ ఇదిగో స్కాన్ అయింది.
100 ఏమైంది నాకు అయితే?
బాయ్స్ మీరు చూడండి, నేషనల్ హౌస్ కి క్యూఆర్ పర్ఫెక్ట్ గా స్కాన్ అయింది.
ఉందమ్మా, పోలీసులు.
అదిగోండి, ఇప్పుడు బీరు పెడుతున్నారు చూడండి. ఈ స్కానరు, ఈ కల్తీ మద్యం మనకి లక్షల బాటిల్స్ లో వచ్చినాయి. ఇదే బీర్ బాటిల్ చేస్తే ఎర్రర్ వస్తుంది.
స్కాన్ చేసుకొని
మీరు తాగేటప్పుడు, సారీ అన్న, మీరు జాగ్రత్తగా ఉండి మీ ఆరోగ్యం పట్ల. చూడండి, ఇదిగో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ యాప్ లో ఎర్రర్ వచ్చింది. ఇది మీ ఆరోగ్యాన్ని పణంగా పెట్టొద్దు.
ఉండరా నా చేతిలో. పోలీసులు ఫోన్ చేస్తాను. హలో,
షాప్ పేరు ఇంకా పెట్టలే. ఇది ఏం పేరమ్మా? ఈ సాయి వైన్స్ లో మా కాలనీ దగ్గర, ఒంగోలు దగ్గర ఉండే వైన్స్ లో నకిలీ బీర్లు దొరికినాయి.